ఆ ఫలాన్ని ఎవరు వచ్చిందాలిపడ్డ వాడు కూడా సార్ అంటున్నా ఏం ఏదైతే మమ్మల్ని అరిపోతా పెట్టుకునే ఏదైతేందో ఇవాళ మళ్ళీ ఏదైతే మళ్ళీ మళ్ళకి మాది పెడతానని చెప్తా అభివృద్ధి అని మాకు అర్థం కాదు సార్ అటు నా అభివృద్ధి కాంగ్రెస్ కూడా చెప్తా మీరు అభివృద్ధి చేయరా మీరు మంజూరు చేయరా అమిరా సైబెన్ సూత్రం పెట్టుకున్నారా ఓన్లీ పార్టీ ప్రేంపద అంటే చెప్పొనే పని చేస్తా అని చెప్పని తెగులు పెట్టండి బోర్డు పెట్టండి పార్టీ ప్రేంపదానికి అవకాశం ప్రతిపదన అసైన కానె పడర్ పెట్టుకున్నద ప్రాముత్వం కాస రాజకీయ ట్రైల్టున హ్యూమన్ యుద్ధం చేస్తుంటామని ఎర్తుం యుద్ధం చేస్తుంటా అనేది క్లాగం ఉండదు సార్ మనం ఏ పక్షం ఉన్నాం మనం శత్రుపక్షం వచ్చి మనం పక్కల వచ్చి వాడు పక్కల బల్లెం పెట్టి కొడుతుంటే మేమే ఎక్కడికి వెళ్ళి పోట్లాడుతుంది ఇవ్వండి నువ్వు పోట్లాడుతావు మనం ప్రత్యర్థి మనం పక్కన వచ్చే రీతిందో పక్కల బల్లెం పెట్టి కొడుతుంటే నువ్వు ఎట్లాగా ఎవరిగా పోట్లాడతావు అభివృద్ధి అంటే ఏంటి మీరు పార్టీ ప్రయాణికుడు చెప్తే అభివృద్ధి చేస్తాం తప్ప మీరు చెప్తే చేయలే అక్కడ మాకు కనీసం ప్రతిపాదించే ఆలోచన లేదు సార్ మాకు కాంగ్రెస్ రాజ్యపెట్టాలను కాంగ్రెస్లో రాజ్యపెట్ట చేయాల ఎట్లా పొట్టు దీపుకోవాలి మాకు నేను ఇక్కడ మొత్తం జైత నియోజకవర్గం ఏదైతేందో వాడు ఒక బిల్డర్ అదేంటి

మున్సిపాలిటీ వరకు వచ్చినా వాడే చేయాలి వాటర్ వర్క్స్ వరకు వచ్చినా వాడే చేయాలి గోదావరి వచ్చినా వాడే చేయాలి ఏ సార్ చేసుకోవచ్చు బర్కని నాకు ఆశ ఉన్నట్టు బర్కని సార్ కనీసం మా రాజకీయ హక్కులు మేము అనేది మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం సార్ మేము అదే మా రాజకీయ హక్కులు అడుగుతున్నాం మా నాలుగు దశాబ్ద పోరాట ఫలితం సరి అంటుంది నేను